Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో శ్రీ ఆనంద శివకామేశ్వరి పీఠాధిపతి శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య గారు ఈరోజు మనతో ఉన్నారు. శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
శివకామేశ్వరి గారు, ఈరోజు మనకి కంచి kamakshi స్తోత్రం చెప్తా అన్నారు కదా?
అవునండి, తప్పకుండా తెలియజేస్తాను.
అది చెప్పండి.
Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనము అమ్మవారి యొక్క స్తోత్రాలు కొన్ని తెలుసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ఎంతో మధురమైనటువంటి విన్నంత మాత్రం చేతనే పులకింత వస్తూ ఉంటుంది, అంత మహిమాన్వితమైన స్తోత్రాన్ని చెప్పుకుందాము. కామాక్షి స్తోత్రాలు చాలా ఉన్నాయి, అందులో ఒకటి ఈరోజు మనము చెప్పుకుందాం. కాంచీనూపురరత్న కంకణల సత్కేయూరహారోజ్వలాం కాశ్మీరారుణ కంచు కాంచితకుచాం కస్తూరికా చర్చితాం కల్హారాంచిత కల్పకోజ్వలముఖీం కారుణ్యకల్లోలినీం కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. కామారాతి మనః ప్రియాం కమలభూసేవ్యాం రమారాధితాం కందర్పాధికదర్పదాన విలసత్ సౌందర్యదీపాంకురాం కీరాలాపవినోదినీం భగవతీం కామ్యప్రదానవ్రతాం కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. గంధర్వామరసిద్ధచారణవధూద్గేయాపదానాం చితాం గౌరీ కుంకుమ పంకపంకితకుచద్వంద్వాభిరామాం శుభాం గంభీరస్మిత విభ్రమాంకితముఖీం గంగాధరాలింగితాం కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. విష్ణు బ్రహ్మముఖామరేంద్ర పరిషత్ కోటీరపీఠస్థలాం లాక్షారంజిత పాదపద్మయుగళాం రాకేందుబింబాననాం వేదాంతాగమవేద్యచింత్యచరితాం విద్వర్జనైరాదృతాం కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. మాకందద్రుమమూలదేశమహితే మాణిక్యసింహాసనే దివ్యాందీపితహేమకాంతినివహావస్త్రావృతాం తాం శుభాం దివ్యాకల్పితదివ్యదేహభరితాం దృష్టిప్రమోదావహాం కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. ఆధారాది సమస్తచక్రనిలయామాద్యంతశూన్యాముమాం ఆకాశాది సమస్తభూతనివహాకారమాశేషాత్మికాం యోగీంద్రైరతి యోగినీ శతగణైరారాధితామంబికాం కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. హ్రీంకార ప్రణవాత్మికాం ప్రణమతాం శ్రీవిద్య విద్యామయీం ఐం శ్రీం సౌం రుచిమంత్రమూర్తినివహాకారామాశేషాత్మికాం బ్రహ్మానందరసానుభూతమహితాం బ్రహ్మప్రియం వాదినీం కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం.
సిద్ధానందజనస్య చిన్మయసుఖాకారాం మహాయోగిభిః మాయా విశ్వవిమోహినీం మధుమతీం ధ్యాయేచ్చుభాం బ్రాహ్మణీం ధ్యేయాం కిన్నెరసిద్ధచారణవధూద్గేయాం సదా యోగిభిః కామాక్షీం కలయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. కామారికామాం కమలాసనస్థాం కామ్యప్రదాం కంకణచూడహస్తాం కాంచీనివాసాం కనకప్రభాసాం కామాక్షి దేవీం కలయామి చిత్తే. కామాక్షి దేవీం కలయామి చిత్తే. శ్రీమాత్రే నమః.
చాలా చక్కగా ఉందండి. ఈ స్తోత్రం మహిమ ఏమిటండి?
అది విన్నంత మాత్రాన్నే చూడండి ఎంత అనుభూతికి లోనయ్యాము.
అవునండి.
అది నిజంగా మనసు పెట్టి అమ్మ పాదాలను దర్శనం చేసుకోగలం. అంత మహిమాన్వితమైన స్తోత్రం.
విన్నంత మాత్రానే.
ఆ వినడం కూడా ఎలా అంటేనండి, ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క యుగధర్మం ఉంటూ ఉంటుంది.
అవునండి.
కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపర యుగంలో ధ్యానం. అలాగే మన కలియుగ ధర్మం ఏంటి అంటే నామపారాయణం.
నామపారాయణ.
ఈ పారాయణ అనేది కలియుగంలో ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకుంది అంటే ఇందుకే. ఆ పారాయణ మళ్ళీ ఎలా చేస్తే త్రికరణ శుద్ధిగా కనుక ఆ పారాయణ మనం చేయగలిగితే చాలా తేలికైంది పారాయణ, మనం ఏం కష్టపడక్కర్లే.
అవునండి.
ఆ చేసే పారాయణని దోషాలు లేకుండా, అక్షర దోషాలు లేకుండా త్రికరణ శుద్ధిగా చేస్తే ఖచ్చితంగా కనిపిస్తుందండి అమ్మ.
శుచి శుభ్రతతో.
శుచి శుభ్రత అవసరం. అందుకే చెప్తున్నాను, త్రికరణ శుద్ధి ఉండాలి. మనోవాక్కాయ కర్మలతో పాటు అంతఃకరణ శుద్ధి ఏర్పరచుకుంటే ఇంకా మంచిది, దానికి బుద్ధి కూడా తోడైతే.
త్రికరణ శుద్ధి. బాహ్య శుచికి అన్నా కూడా అంతర్కరణ శుద్ధి శుచి చాలా ముఖ్యం.
అంతఃశుద్ధి. ఇప్పుడు స్నానాల్లో చూడండి, ఒక్కొక్కసారి జ్వరాలకి లోనైతే విభూతి స్నానం చేయమని ఉంది.
అవును. అవునండి.
కానీ లోపల జ్వరం వచ్చిందనుకోండి, దానికే విభూతి రాస్తాం. అందుకే త్రికరణములు, మనోవాక్కాయ కర్మలు, వాక్కు మనస్సు చేసే పని, ఈ మూడు కనుక శుద్ధంగా ఉంచుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఎప్పటికో అప్పటికి అంతఃకరణ శుద్ధిలోకి వస్తాం. అంత శుద్ధితో కనుక ఈ పారాయణ, ఈ స్తోత్రాలు చేయగలిగితే భగవంతుడు వచ్చి కూర్చుంటాడండి. ఇప్పుడు చూడండి, చిన్న విషయం చెప్తాను.
అంతే కదా!
పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, ఎప్పుడు చూసినా చాలా రష్గా ఉంటాయి,
అవునండి. అవునండి. కిక్కిరిసిపోయి ఉంటాయి.
అసలు ఊపిరాడని జనంతో ఉంటాయి.
అవును. హ్మ్.
మరి కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని కొన్ని దేవాలయాలు ఉంటాయి.
హ్మ్.
ఈ దేవాలయాలు కూడా అక్కడ చూడగానే అబ్బా ఎంత బాగున్నాడు పరమాత్ముడు, ఆ శివుడు ఎంత బాగున్నాడు, ఆ వెంకటని ఎంత బాగున్నాడు, అమ్మవారి విగ్రహం ఎంత తేజస్సు ఉంది అని మనం అనుకుంటూ ఉంటాం కదా.
అవునండి.
ఇది ఎలా సాధ్యం అంటారు?
ఆ మూర్తిలో
కాదు. మనం అంతా ఏం చేస్తున్నామంటే ఆ రష్ అయిపోయిన గుళ్ళకి వెళ్తున్నాము. యోగులు, ఋషులు ఇలా ఖాళీగా ఉన్న గుళ్ళకు వచ్చి సాధన చేస్తున్నారు. అంటే వాళ్ళు మన ఎవ్వరికీ కనపడకుండా అన్ని కైంకర్యాలు అక్కడ చేస్తున్నారు కాబట్టి అంత తేజస్సు ఉంటుంది
మనకి కనపడకుండా.
కనపడకుండా. మరి ఇప్పటికి కూడా 400 సంవత్సరాల నుంచి జీవించిన యోగులు ఉన్నారు. ఆ యోగులు వస్తారు, ఆ ఉపచార పూజలు చేస్తారు, అవన్నీ మనకు కనపడవు. అన్ని కైంకర్యాలు చేస్తారు కాబట్టే అంత తేజస్సు ఉంటుంది ఆ దేవాలయాల్లో. ఇక్కడ వాళ్ళ తపస్సు అంతా జరుగుతూ ఉంటుంది, మనకు కనపడదు. అదే చెప్తున్నాను, ఏదైనా
అందుకనే చూడండి కొన్ని క్షేత్ర మహిమలు అంటారు. ఆ క్షేత్రంలోకి ప్రవేశిస్తేనే చాలన్నట్టు చాలా.
చూడండి ఎంత చికాగ్గా ఉన్న కొన్ని దేవాలయాల్లో చిన్నదైనా కూడా అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
ఎక్కడో కొండ మీద ఉంటుంది గుడి, వాళ్ళు ఇక్కడ జనారణ్యం అనమాట, ఎవరూ ఉండరు,
హ్మ్. హ్మ్.
ఒక మనిషి కూడా కనపడదు. కానీ ఆ గుడి దగ్గరికి వెళ్ళామనుకోండి ఎప్పుడైనా, ఏంటో మరి ఏదో ఎక్కడో అక్కడ నిత్య ధూపదీప నివేదన జరుగుతున్నట్టే ఉంటుంది. అంటే అక్కడ జరుగుతుంది, అక్కడ యోగులు మునులు వచ్చి వారికి ఆ యొక్క కైంకర్యాలన్నీ చేసి అక్కడ తపస్సు చేసుకుని వెళతారు. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అవును కదా!
ఇది గ్రహించండి. అందుకే మనోవాక్కాయ కర్మలు శుద్ధిగా ఉంటే ఇవన్నీ తెలుసుకోగలుగుతాం. అందుకే కలియుగ ధర్మం ఏంటి అంటే, అందుకే ammavaru కూడా నామపారాయణ ప్రీతానంది విద్యా నటేశ్వరి.
మన లలిత సహస్రనామాల్లోనే చెప్పారు.
అంటే ఎంత నామపారాయణ. ఇప్పుడు పారాయణ అంటే ఒకసారి మనం చెప్పుకున్నాం, యువతల ఒడ్డు ఉన్న మనల్ని అవతల ఒడ్డుకి ప్రయాణింపచేసేదే పారాయణ.
హ్మ్. పారాయణ.
అది త్రికరణ శుద్ధిగా చేసామనుకోండి, ఏ స్తోత్రమైనా శుభాన్ని ఇస్తుందండి.
హ్మ్.
అది రామ అన్నా కూడా వెంటనే ఫలితం కనిపిస్తుంది.
ఆ రామశబ్దంలోనే అంతుంది. ఇలా చాలా ఉన్నాయండి. కాకపోతే మనకు కావాల్సింది ఏంటి అంటే మళ్ళీ ఒకసారి త్రికరణ శుద్ధి, త్రికరణములు శుద్ధిగా ఉంచుకోండి. చండీపాఠంలో ఉంటుంది, ఒక్కొక్క అవయవాన్ని ఒక్కొక్క దేవత పాలిస్తూ ఉంటుంది. దేవీ కవచం అంటారు దాన్ని. వాచమ్మే సర్వమంగళ, వాక్కుని సర్వమంగళాదేవత ఎప్పుడు పాలిస్తూ ఉంటుంది.
వాక్కులు.
గోత్రం ఇంద్రాణీదేవి పాలిస్తూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దేవత పాలిస్తూ ఉంటుంది. మన శరీరంలో కూడా ఒక్కొక్క అవయవాన్ని ఒక్కొక్క దేవత పాలిస్తూ ఉంటుంది. ఇది ఎలా తెలుస్తుంది మనకి? ఇప్పుడు సర్వమంగళాదేవి ఉంది, ఎప్పుడు మంగళకరమైన మాటలే మాట్లాడాలి. అందుకే శుభం పలకండి, తదాస్తు దేవతలు ఉన్నారు అంటే మన ధర్మం చూడండి ఎంత గొప్పదో, మన ధర్మం సనాతన ధర్మం ఎంత గొప్పదో చూడండి.
అవునవును.
మనకి ఎంత బాగా చెప్పారు, ఎప్పుడూ శుభమే పలకండి, ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడండి, తదాస్తు దేవతలు ఉంటారు, ఎక్కడో తదాస్తు అంటూ ఉంటారు. దాన్నే ఇప్పుడు మన ఇంగ్లీష్ భాషలో మేనిఫెస్టేషన్ అంటున్నారు. మనకి ఎప్పుడో అందించారు కదా మన ఋషులు, ఎప్పుడూ శుభమే పలకమని.
అందించారు.
మనం ఏం చేసాం తెలియలేదు, తెలుస్తుంది అది.
అంటే తెలుగులో చెప్తే తెలియలేదు, ఇంగ్లీష్లో చెప్తే తెలుస్తుంది ఈ జనరేషన్కి.
కానీ ఎప్పుడూ మంగళకరమైన వాక్కులే మాట్లాడడం, మంగళకరమైన పనులే చేయడము, మంగళకరమైన ఆలోచనలు చేయడము, ఈవిడే సర్వమంగళ అంతే కదా.
సర్వమంగళ. త్రికరణాలు అంటే చెప్పండి ఒకసారి.
మనస్సు, వాక్కు, కర్మ
మనస్సు, వాక్కు, కర్మ, ఈ మూడు శుద్ధంగా ఉండాలి.
శుద్ధంగా ఉండాలి. ఈ మూడు శుద్ధంగా ఉండి చేసిన పూజే సత్వర ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది చూడండి, ఒక పూజ చేశారంటే వాళ్ళకి వెంటనే ఫలితం వస్తూ ఉంటుంది.
అవునండి,
కొంతమంది వాళ్ళని చూసి అదే పూజ చేసినా రాదు. ఎందుకు అంటే వాళ్ళలో త్రికరణ శుద్ధి ఏర్పడింది.
త్రికరణ శుద్ధి లేదు.
చేసే పూజ ఎందు త్రికరణములు కర్మణ.
మనసా వాచ కర్మణ మనం చేస్తేనే ఏదైనా సరే.
దీనికి బుద్ధి నాలుగోది యాడైతే, బుద్ధి తోడైతే అంతఃకరణ శుద్ధి.
బుద్ధి కూడా యాడ్ అవ్వాలి.
మనం చెప్పుకున్నాం చూసారా లలితా సహస్రనామ ధ్యాన శ్లోకాల్లో రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక. ఆ మనస్సు మన అధీనంలో ఉంచుకుంటే ఏవి కూడా మనల్ని అంటవు. తామరాకు మీద నీటి బిందువులాగే ఉంటాం. ఎందుకంటే మనం అందుకే పంక సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. ఈ సంసారం అనే బురదలో ఉన్నాం. ఈ బురదలో మరి బురదలోనే ఉన్న వికసించే పద్మాల్లాగా తయారవ్వాలి అంటే త్రికరణములు ఎప్పుడూ శుద్ధిగా ఉంచుకోండి. కుళ్ళు, కుతంత్రాలు, కోపాలు, తాపాలు ఎందుకు?
తాపాలు
ఎవడో ఏదో మనకు నిజంగా అన్యాయం చేశాడు, పోనీండి, వాడి పాపం వాడే మూట కట్టుకున్నాడు అనుకోండి, ఆ జోలికి వెళ్ళకండి, వదిలేయండి.
అంతే, నిజమే కదా, అంతే.
మళ్ళీ అక్కడే వెళ్ళి అక్కడే నిలబడి అక్కడే అవసరంలా.
కుళ్ళిపోయిన పళ్ళని చెట్టు కూడా ఎక్కువ కాలం భరించదు, రాలిపోతాయి అది.
అవునండి.
అందుకని మళ్ళీ మనకి మన నోటితో శుద్ధి చేసే ఆ పాపం మనకు అనవసరం.
అనవసరం,
కుళ్ళిపోయిన పళ్ళు ఎప్పటికైనా రాలిపోవాల్సిందే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి.
రాలిపోవాల్సిందే.
అందుకే ఏ
అవి మనం స్వీకరిస్తానికి కూడా పనికిరావు కదా, వదిలేస్తే మంచిది.
పనికిరావు కదా, మంచి పండునే ఏరుకుంటాం కానీ కుళ్ళి పండు తీసి కాలుతో తను అవతల పడేస్తాం.
అవునండి. అవునవును.
అందుకని ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, ఆ పక్క నుంచి తప్పుకోండి, మీరు వెళ్ళొద్దు. మీకు మర్యాద లేని చోటికి మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే మన ధర్మశాస్త్రం ప్రకారం అనువుగాని చోట అధికులమన రాదు, కొంచెం ఉండటేమి కొదవ కాదు.
అధికులమని రాదు.
అందుకని వదిలేయండి, ఆ స్థలాన్ని వదిలేయండి. మీరు మళ్ళీ అక్కడికే వెళ్ళి మళ్ళీ వాళ్ళ చేత అనిపించుకునే అవసరం లేదు.
అవసరమా?
అందుకని ఏది ఇవన్నీ ఎలా ఏర్పడతాయి అంటే త్రికరణములు శుద్ధిగా ఉంచుకున్నప్పుడు ఏ స్తోత్రమైనా, ఏ వ్రతమైనా, ఏ పూజ అయినా శీఘ్ర ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది,
మన సంకల్పమే సిద్ధిస్తుంది.
సిద్ధిస్తూ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం చేసాం అనుకోండి, ఒక్కసారి ఆ త్రికరణాలు శుద్ధిగా ఉంచుకుని అమ్మవారిని చేసి చూడండి పూజ, లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందండి.
అవును కదా.
ఎందుకంటే ఏ దేవతైనా కూడా ఆవాహయామి అనగానే వచ్చి కూర్చుంటారు, మనకు కనపడరు. ఎందుకంటే మన మాయ అనే ఒక తెర కప్పి ఉంచబడుతుంది మన కళ్ళకి. మరి భగవంతుడు అంత ఈజీగా కనిపిస్తాడా?
మన కడుపులో ఉన్నప్పుడు మన బిడ్డే మాయలో ఉంటారు.
మాయలో ఉంటాడు,
ఆ మాయ విడివడిన తర్వాతే కదండి తెలిసేది ఎవరైనా సరే.
బిడ్డ బయటకు వచ్చేది. ఇక్కడ కూడా మనం అడిగిన ప్రతి విషయానికి భగవంతుడు సమాధానం చెప్తాడు.
ప్రతి విషయానికి.
ఇప్పుడు నేను విన్నానండి నాకు ఈ సమస్య ఉంది అని చెప్పగానే అట్నుంచి సమాధానం వస్తుంది, కానీ మనకి వినపడదు. ఎందుకు అంటే ఈ మాయ అనే పొర కప్పేసి ఉంచబడుతుంది. ఈ కప్పి ఉన్న పొర కరగాలి అంటే మనోవాక్కాయ కర్మలు చూడండి. ఒక్కొక్కసారి కొంతమంది అంటూ ఉంటారు, అమ్మవారి పెదాలు కదిలినట్టు కనిపించాయండి నేను అక్కడ కూర్చుంటూ ఉంటే, అమ్మవారు నవ్వినట్టు కనపడిందండి. ఇవన్నీ జరుగుతాయండి ఖచ్చితంగా, అవన్నీ దైవలీలలు.
అవును. చాగంటి గారు ఎప్పుడు చెప్తారు, గాయత్రి మండపంలో కూర్చొని కంచి కామాక్షిదేవికి పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తే పకపకా నవ్వుతుంది అని చెప్తారు.
నవ్వుతారండి అమ్మవారు అభిషేకం చేసినప్పుడు నవ్వుతారు. అది మనం గ్రహించగలగాలి అంటే ఈ త్రికరణములు ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి. మనోవాక్కాయ కర్మలు అనేవి ఎప్పుడూ కూడా శుద్ధిగా ఉంచుకోండి. అలానే నేను అందరినీ మునులు ఋషుల కింద మారిపోమని నేను చెప్పడంలా, ఎంతో కొంత ప్రయత్నం అయితే చేయకుండా జరగదు.
మన కర్మలు మనం చేసుకుంటూనే ఆధ్యాత్మికంగా ఎదగాలి.
చేసుకుంటూనే ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి సందర్భంగా నేను చెప్తున్నాను. గృహిణీలు ఉన్నారమ్మా, పొద్దున్నే ఆహారం వండుతున్నారు, వాళ్ళ డ్యూటీ స్నానం చేసి వండుకోండి చక్కగా.
అవునండి. అవునండి.
స్నానం చేసుకుని అగ్నిహోత్ర కార్యం వంట చేయడం అంటే ప్రథమంగా అగ్నిదేవుడు కొంచెం ఏదో సమర్పించి చేసుకున్నాక ఆ వంట చేసినంతసేపు నాకు కాళ్ళు లాగేస్తున్నాయి, లేకపోతే మా ఆయన తిట్టారు, లేకపోతే నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇలా కాకుండా ఒక నామం చేసుకోండి.
ఒక నామపారాయణ
ఏదో రామనామము, కృష్ణనామము, శివనామము, శ్రీమాత్రే నమః, దీనికి ఏం కష్టపడక్కర్లా. అది ఎప్పుడైతే మీరు అలా చేస్తూ ఉంటారో మీరు వండిన ఆహారం ప్రసాదం అవుతుంది.
ప్రసాదం అయిపోతుంది.
అవుతుంది కదండి మరి. ఆ నామంతో ఉడుకుతుంది చూడండి, కొత్త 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 శబ్దం వస్తాయి ఉడికేటప్పుడు, అది నామంతో వింటూ ఉంటాయి అవి.
అవును కదా! అవును. ఉడికేటప్పుడు.
ఎందుకంటే ప్రకృతి, అగ్ని, గాలి ఇవన్నీ ఉంటేనే కదండి ఆహారం పచనం అయ్యేది.
హ్మ్. అవును.
మన ఆహారమే మన మనస్సు, మన ఆహారమే మన ఆలోచన. అందుకే ఆహార నియమాలు ఎందుకంటే ఉల్లి తింటే, వెల్లుల్లి తింటే, కారం తింటే రజోగుణం ఎక్కువైపోతుంది. అది తగ్గించుకోవడానికే కదా ఆహార నియమాలు.
హ్మ్.
ఇక మన ఆహారమే మన మనస్సు గ్రహించి స్త్రీమూర్తులందరూ కూడా ఒక్క నామం చేసుకోండి. కుదరదండి, ఎందుకు కుదరదండి? నోటితో అనుకోండి. అది కూడా కష్టంగా ఉంటే మనందరికీ మొబైల్స్ ఉన్నాయిగా, ఓ నామం ఆన్ చేసి పెట్టేయండి అక్కడ.
ఆ! అది రైట్.
అలా వింటూ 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 ఉడుకుతుంది.
బావుంది. వింటూ నిజమేనండి.
మీరు వినకపోయినా వండే ఆహారం అది వింటూ అది ప్రసాదం అయిపోదండి. అలాంటి ప్రసాదాన్ని భుజించిన ఇంట్లో వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటారు, మానసికంగా శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటారండి.
మానసికంగా, శారీరకంగా.
శారీరకంగా కూడా. ఇప్పుడు చెప్పే ఆహారమే మన ఆహారమే మన మనస్సు, మన ఆహారమే మన ఆలోచన.
అవునవును.
అప్పుడు మన శరీరం కూడా మన ఆహారాన్ని బట్టే కదా బలం.
అంతే కదా!
ప్రసాదాన్ని భుజించిన వాళ్ళు చక్కగా ఎటువంటి
హ్మ్. చూడండి, గుళ్ళో కొంచెం ప్రసాదం ఇచ్చిన అమృతంలా ఉంటుంది.
అమృతంలా ఉంటుంది. అది అది అర్థమైందా?
అసలు ఎంత బావుంటుందో.
అందుకని ఎప్పుడూ ఒక నామాన్ని చదువుకుంటూ చేసుకోవడం అనేది చాలా చాలా ఉత్తమం. అందుకే కలియుగ ధర్మమే నామపారాయణ. ప్రతిసారి ప్రతి చోట ఎక్కడ పడితే అక్కడ నాకు కొంతమంది అడుగుతూ ఉంటారు, బాత్రూంలోకి వెళ్ళినా దేవుడి నామం గుర్తొస్తూ ఉండి భేషుగ్గా చదువుకోవచ్చు. ఎందుకంటే ఇందుగలడు అందులేడని సందేహము వలదు. బాత్రూంలో వచ్చే నీళ్ళల్లో కూడా ఉన్నాడు ఆయన.
నిజమే కదా!
ఆకాశగంగ వస్తోంది అంటే పాతాళంలోంచి గంగ వస్తోంది, గంగలో ఉన్నది ఎవరు?
గంగాజలమే కదా! నిజమే.
భగవతత్వమే కదా.
అవునండి.
అందుకని మనకి అవన్నీ శుద్ధము అశుద్ధము మనం అన్నిటినీ ఏకంగా చూసే తత్వమే భగవతత్వం. సృష్టిలో అన్నీ సృష్టించింది ఆయన. అన్నిటినీ ఏకీకృతం చూసి భావన చేసే తత్వం భగవతత్వం. ఆ స్థితికి వెళ్ళగలిగిన వాళ్ళు ఎవరో ఉంటారు, రమణ మహర్షిలాగా, ఒక వివేకానందుడిలాగా, ఒక రామకృష్ణ పరమహంసలాగా, ఒక శంకరాచార్యులాగా ఇలా వాదిస్తూ ఉంటారు. మేమందరం ఎలా అవుతామండి మిమ్మల్ని మీరు భగత్ సింగ్, నేను మొన్న నిన్న ప్రవచనానికి వెళ్ళినప్పుడు ఒకళ్ళు అడిగారు, మీరు మమ్మల్ని ఝాన్సీ లక్ష్మిలా భగత్ సింగ్లా తయారవ్వమంటే మేము ఎలా అవుతామండి, మా వల్ల ఎలా అవుతుంది?
హ్మ్. హ్మ్.
అవ్వదు అని ముందే మీరు మైండ్ ఫిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకేమవుతారు?
కరెక్ట్. మంచి మాట.
ముందు మన సంకల్పమే లేనప్పుడు ఇంకా ఎలా చేయగలుగుతారు?
లేనప్పుడు ఏమవుతుంది? జియాభాయి కింద మారాలి అంటే ఇప్పటి వరకు నేను చెప్పలేదు, ఎవరో చెప్పారు, మారడానికి ప్రయత్నం చేయండి, అంతేగాని నేనేం మారగలను అని ముందే ఫిక్స్ చేసుకుంటే నేనేం చెప్తాను అని.
అంతేగా.
అందుకని ఏ స్తోత్రం చేయనియండి, ఏది చేయనియండి, మనోవాక్కాయ కర్మలు అదుపులో ఉంచుకొని మనోవాక్కాయ కర్మల్ని, శరీరాన్ని ఎలా అయితే శుద్ధి చేసుకుంటున్నారో మనోవాక్కాయ కర్మల్ని కూడా శుద్ధి చేసుకోవాల్సిందే. శరీరాన్ని కడుక్కోవడానికి నీళ్లున్నాయి, మనస్సుని వాక్కుని కర్మని శుద్ధి చేయడానికే పారాయణలు, ఈ స్తోత్రాలు మంత్రములు.
ఎంత చక్కటి విషయం అండి, ఎంత వివరంగా వివరించారు.
స్తోత్రాలు భగవంతుడి కోసం కాదు, మన కోసమే, మన అంతఃకరణ శుద్ధి కోసమే,
మనలో ఉన్న భగవంతుడిని మనం చూసుకుంటానికి.
చూసుకోవడం కోసం. అందుకని ఏ స్తోత్రమైనా అంతే శ్రద్ధ పెట్టి చదవండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.